కానీ పొదుపులుండెదా,
అదుపు తప్పక నీ పొదుపులుండెదా,
అదుపు తప్పక నీ పొదపులుండెదా.
అదుపు తప్పక నీ పొదుపులుండెదా.
కట్టుబాటులందు నేను కట్టబడి ఉండేవాణ్ణి,
కట్టుబాటులందు నేను కట్టబడి ఉండేదాన్ని,
వాని కట్టుబాటులందు నేను కట్టబడి ఉండేవాణ్ణి.
కట్టుబాటులందు నేను కట్టుబడి ఉండేవాని.
ఒట్టురనా పరమాత్మ ఎట్టులైన వరులకిప్పుడు,
ఒట్టురనా పరమాత్మ ఎప్పుడైనా వదలకు, నన్ను మరచినా నిన్ను చేరినా, కన్ను తెరసి నన్ను చూసి కట్టర నా మెడల తాలి, నన్ను మరచినా నిన్ను చేరినా,
కన్ను తెరచి నన్ను చూచి, కన్ను తెరచి నన్ను చూచి,
కన్ను తెరచి నన్ను చూసి కట్టర నా మెడల తాలి, నన్ను మరచినా నిన్ను చేరినా,
నన్ను మరచిన నిన్ను చేరిన,
నన్ను మరచినా నిన్ను చేరినా, కన్ను తెరచి కన్ను చూసి కట్టర నా మెడల తాలి, నన్ను మరచినా నిన్ను చేరినా,
ఎన్ని వచ్చినా ఇక ఎరుకనుండదు,
ఎన్ని వచ్చినా ఇక ఎరుకనుండదు,
ఎన్ని వచ్చినా ఇక ఎరుకనుండదు.
ఎన్ని వచ్చినా ఇక ఎరుకనుండదు.
నీ ప్రేమలో పడి నేను నిమిడిపోదును.
నీ ప్రేమల పడి నేను నిమిడిపోదును, నన్ను మరచినా నిన్ను చేరినా, నన్ను మరచినా నిన్ను చేరినా, కళ్ళు తెరచి నన్ను చూసి కట్టర నా మెడల తాలి, నన్ను మరచినా నిన్ను చేరినా, కన్ను తెరిసి నన్ను చూసి కట్టర నా మెడల తాలి, నన్ను మరచినా,
సకలము నీవన్న ఎరుక సాక్షాత్కరించుచున్నా,
సకలము నీవన్న ఎరుక సాక్షాత్కరించుచున్నా,
సకలము నీవన్న ఎరుక సాక్షాత్కరించుచున్నా.
సకలము నీవన్న ఎరుక సాక్షాత్కరించియున్న.
ఇతర వస్తువుల పైన భ్రాంతి కలిగ కిమిడియున్న
ఇతర వస్తువుల పైన భ్రాంతి గలగ ఇమిడి ఉన్న నన్ను మరిచిన నిన్ను చేరిన, నన్ను మరచిన నిన్ను చేరిన, కళ్ళు తెరసి నన్ను చూసి కట్టర నా మెడల తాలి నన్ను మరచిన నిన్ను చేరిన.
ఏమంటున్నాడు? ఇప్పుడు మాట్లాడుకుందాం. ఏమన్నారు ఇప్పుడు ఆయన? చెప్పండి, ఏమన్నాడు? నన్ను మర్చిపోయినాడు ఆయన, నిన్ను చేరిన. ఇక నన్ను మరవనటువంటి వాళ్ళు ఎంతమంది వచ్చిండ్రు? ఈడ మస్తు మంది వాళ్ళే. ఆడేమంటున్నాడు తెలుసా పిచ్చోడు? గురుదేవా నన్ను మర్చిపోయినయ్యా, నిన్ను చేరిన, నీ కన్ను తెరిచి నన్ను చూసి నా మెడలో తాలి. హృదయమందగా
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 రూపరహితమయ్య తాలి మెడల వేసి ఉంచుకొమ్మి,
రూపరహితమయ్యే తాలి మెడలో ఉంచు,
రూపరహితమైన తాలి మెడల వేసి ఉంచుకొమ్మి.
రూపరహితమయ్యే తాలి మెడకు వేసి ఉంచుకొమ్మి. నన్ను మరిచిన నిన్ను చేరిన, కన్నులు తెరచి నన్ను చూసి కట్టర నా మెడల తాలి నన్ను మరచిన నిన్ను చేరిన.
శిష్యుడు అనేటటువంటి వాడు గురువు దగ్గరికి పోయినప్పుడు ఈ భావన అడగాలన్నట. గురుదేవా నన్ను మర్చిపోయి ఉన్నాను, నిన్ను చేరి, నన్ను మర్చిపోయినా నిన్ను చేరి, నీ కళ్ళు తెరిచి నేను నన్ను మర్చిపోయినా లేదా అని చూడగలిగే కళ్ళు నీకున్నాయి, నాకు లేవు కళ్ళు. నా మెడలో నువ్వు తాలిగా, నీ అదుపులో నేను ఉంటాను, అప్పుడు అడుగు కూడా దాటకుంటుంటాను. నీ బాధ్యతనే నా బాధ్యత. నీకు బాధ్యత ఎవరిదయ్యా అంటే ఎవరి బాధ్యత నీకు లేదు, నా బాధ్యతనే నీకు అవసరం. ఇప్పుడు నేను నన్ను మర్చిపోయి ఉన్నా కదా, నన్ను చేరదీయగలిగేటటువంటి ధర్మం నీలో ఉంది కాబట్టి నన్ను మర్చిపోయిన నా మెడలో తాళి కట్టు, నీకింటిగా ఉంచుకో, నీ అడుగులో నేను మెదులుతూ ఉంటానన్నాడు. శిష్యుడు అనేవాడు ఈ మాట అడిగాడు గురువు.
చాలు తీరెరా,
చాలు తీరెరా,
చాలు తీరెరా,
చాలు తీరెరా.
సతివిగా కున్న మదికి సంసారి వైతివి,
సత్గా
ఈ సతివిగా కున్న మదికి సంసారి వైతివి.
సతినిగా కున్న మదికి సంసారి వైతివి.
ఇక బాధ లేదురా
ఇక బాధ లేదురా,
నా బోధ నీకురా.
నా బోధ నీకురా.
అంకితమై ఉన్నవాడవదుపులోన నుండెదావు,
అంకితమై ఉన్నవాడ అదుపులోనే ఉండేదావు.
అంకితమై ఉన్నవాడవదుపులోనే ఉండేవాడవు.
అంకితమై ఉండేవాడ అదుపులోనే ఉన్నావు.
ఇంతకంటే ఏమి కావాలి ఇంతి అని పిలువ నాకు.
ఇంతకంటే ఏమి కావాలి ఇంతి అని పిలువనాను. నన్ను మరచిన నిన్ను చేరిన, నన్ను తెరచి నన్ను చూసి కట్టర నా మెడల తాలి. నన్ను మరచిన నిన్ను చేరిన.
భజన భజన అంటే ఏం భజన చేస్తామో ఏమో, ఇది భజన చేయాలి. మేము భజన చేస్తాం మహారాజా, భజన చేస్తాం మహారాజా అంటే ఏం భజన? అన్ని కొంపలు బోల్ రేసుడు భజన. ఎవని కొంపాడు బోల్ వేసుకుంటే ఒక కొంప సంగతి ఏందో తెలుస్తుంది. ఏ భజనకు వచ్చినాం మహారాజు, మేము కూడా భజన చేస్తాం మహారాజు, ఇవాళ రాత్రి మీరు ఉంటారు కదా, ఇలా పుణ్యం, మేమందరం భజనకు వచ్చినాం, దండం పెడితే మహారాజు మాకు భజన చేసి ఆశీర్వచనం బిడ్డ భజన చేసుకున్నాం. ఆ భజన ఏమి విననీకి వచ్చినాం మేము? మేము ఎందుకు కూర్చోవాలి గంటలు గంటలు మీ దగ్గర? మీరు చెప్పే భజనకు స్థానం ఏమిటి? మీరు చెప్ మీరు చెప్పే భజన గురువుకి ఏమన్నా ఉంటుందా అంటే ఏమన్నా దొరుకుతుందా గురువు? వద్దు బిడ్డో వద్దు బిడ్డో.